Pocket dot com.
NYAYAM NEWS కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చెరువులో అక్రమ నిర్మాణాలను కూల్చివేసిన హైడ్రా హైడ్రా కమిషనర్ పర్యటించిన పది గంటల్లోనే అక్రమ నిర్మాణం కూల్చివేత కూల్చివేతలపై హర్షం వ్యక్తం చేసిన బీజేపీ నాయకులు. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రగతి నగర్ ఎర్రకుంట చెరువు నూట ముప్పై నాలుగులో అక్రమంగా నిర్మిస్తున్న నాలుగు భవనాలను హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాలతో కూల్చివేశారు. ఈ సందర్భంగా కుత్బుల్లాపూర్ బీజేపీ సీనియర్ నాయకులు ఆకుల సతీష్ ముదిరాజ్ మాట్లాడుతూ గత కొంతకాలంగా ఎర్రకుంట చెరువు కాపాడటం కోసం బీజేపీ పార్టీ నాయకులు ఎనలేని పోరాటం ఫలించిందని, చెరువులను ప్రభుత్వ భూములను కాపాడడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని, ఎర్రగుంట చెరువులో నిర్మిస్తున్న నిర్మాణాలను కూల్చివేయించినందుకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు ధన్యవాదాలు తెలిపారు. హైడ్రా కమిషనర్ పర్యటించిన పది గంటల్లోనే అక్రమ నిర్మాణం కూల్చివేతలపై చాలా సంతోషకరమని తెలిపారు.
నెక్స్ట్ భయపడ్డ జనరేషన్ భయపడతారు. మేము వద్దు నాయనా, అది కొనాలంటే భయపడతారు. ఇది చేసుకొని మేము అది చేసుకుంటాం, ఇది చేసుకుంటాం అని చేసుకుంటారు. ఐదు.
పెద్ద కెమెరాలు ఓన్లీ పబ్లిక్ సిటీ కోసమే వస్తాయి. వీటితో కూడా అన్ని చేయొచ్చు.
ఇది ఒక యాప్ ఉంటుందా?
మాకు ఎఫ్టీపీ అనేది.
అదే ఎంపీ యాప్.
ఇప్పుడు ఇది మొత్తం వీడియో తీసి దీన్ని కవర్ చేసి వాయిస్ మెసేజ్ తర్వాత వెళ్ళిపోతాయి.